అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న తాడికొండ నియోజకవర్గం నందు ఉన్న శ్రీ భ్రమరా township A P C R D approval plot అమ్మకానికి కలదు. ప్లాట్ వివరములకు వస్తే తూర్పు ఫేసింగ్ నూట అరవై ఏడు గజాలు, ప్లాట్ నెంబర్ తొమ్మిది, ముప్పై అడుగుల road, under ground current, under ground మంచినీటి సదుపాయాలతో గజం ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఓనర్తో మాట్లాడితే తగ్గించే అవకాశం ఉంది. కావాల్సిన వారు ఈ నెంబర్కి కాల్ చేయగలరు. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న తాడికొండ నియోజకవర్గం నందు ఉన్న శ్రీ భ్రమరా township A P C R D approval plot అమ్మకానికి కలదు. ప్లాట్ వివరములకు వస్తే తూర్పు ఫేసింగ్ నూట అరవై ఏడు గజాలు, ప్లాట్ నెంబర్ తొమ్మిది, ముప్పై అడుగుల road, under ground current, under ground మంచినీటి సదుపాయాలతో గజం ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఓనర్తో మాట్లాడితే తగ్గించే అవకాశం ఉంది. కావాల్సిన వారు ఈ నెంబర్కి కాల్ చేయగలరు. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న తాడికొండ నియోజకవర్గం నందు ఉన్న శ్రీ భ్రమరా township A P C R D approval plot అమ్మకానికి కలదు. ప్లాట్ వివరములకు వస్తే తూర్పు ఫేసింగ్ నూట అరవై ఏడు గజాలు, ప్లాట్ నెంబర్ తొమ్మిది, ముప్పై అడుగుల road, under ground current, under ground మంచినీటి సదుపాయాలతో గజం ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఓనర్తో మాట్లాడితే తగ్గించే అవకాశం ఉంది. కావాల్సిన వారు ఈ నెంబర్కి కాల్ చేయగలరు. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న తాడికొండ నియోజకవర్గం నందు ఉన్న శ్రీ భ్రమరా township A P C R D approval plot అమ్మకానికి కలదు. ప్లాట్ వివరములకు వస్తే తూర్పు ఫేసింగ్ నూట అరవై ఏడు గజాలు, ప్లాట్ నెంబర్ తొమ్మిది, ముప్పై అడుగుల road, under ground current, under ground మంచినీటి సదుపాయాలతో గజం ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఓనర్తో మాట్లాడితే తగ్గించే అవకాశం ఉంది. కావాల్సిన వారు ఈ నెంబర్కి కాల్ చేయగలరు. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అతి సమీపంలో ఉన్న తాడికొండ నియోజకవర్గం నందు ఉన్న శ్రీ భ్రమరా township A P C R D approval plot అమ్మకానికి కలదు. ప్లాట్ వివరములకు వస్తే తూర్పు ఫేసింగ్ నూట అరవై ఏడు గజాలు, ప్లాట్ నెంబర్ తొమ్మిది, ముప్పై అడుగుల road, under ground current, under ground మంచినీటి సదుపాయాలతో.